ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటే సమాజం కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుందని, ఇటువంటి ఆరోగ్యకరమైన సమాజ స్థాపనకు చేంజెస్ సంస్థ చేపడుతున్న ఆరోగ్య సంబంధిత సేవా కార్యక్రమాలు మార్గదర్శకంగా నిలుస్తాయని ఆదిత్య నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఎన్ సంధ్యారాణి పేర్కొన్నారు.
ఆదిత్య నర్సింగ్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజింగ్ మరియు కాకినాడ దిశ ఆదేశాల మేరకు Community Health and Natural Green Environment Society project director K Pushpakumari ఆదేశాలతో చేంజెస్ ప్రాజెక్టు మేనేజర్ దాసరి దుర్గా భవానీ ఆధ్వర్యంలో మీకు తెలుసా అనే కార్యక్రమం ద్వారా విద్యార్థినులకు హెచ్ఐవిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సంధ్యారాణి మాట్లాడుతూ, గతంలో సుఖ్యవాదుల పట్ల సరైన అవగాహన లేక భయంకరమైన కట్టుబాట్లకు తలొంచి సోకిన వ్యాధిని బయటకు చెప్పుకోలేని స్థితిలో నాటి యువత తమ జీవితాలను నాశనం చేసుకోవడం జరిగేది. అయితే నేడు చేంజెస్ సంస్థ చేస్తున్న ఎయిడ్స్పై అవగాహన కల్పిస్తూ సమాజాన్ని జాగృతం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది గౌరీ నాయుడు, నాగదుర్గ, సరోజ, గాయత్రి, సూరాడ శివ, సుశీల, సునీత తదితరులు ఉన్నారు.
సంధ్యారాణి, నేను ఆదిత్య నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నాను. నేను ఇక్కడ మరి ఈరోజు చేంజెస్ కోర్ పియు ప్రాజెక్ట్ వారు ఇక్కడికి వచ్చి మరి HIV AIDS awareness programme conduct చేయడం జరిగింది. మరి పిల్లలకి ఎన్నో మంచి విషయాలు వీళ్ళు బోధించారు. మరి ఎలాగా హెచ్ఐవి రహిత జీవితం జీవించాలి, ఇవన్నీ కూడా ఎంతో చక్కగా మరి వివరించారు. మరి అలాగే ప్రీవియస్గా కూడా లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దానివల్ల కూడా ఈ చుట్టుపక్కల కమ్యూనిటీ ఎంతో మరి బెనిఫిట్ పొందారు. మరి ఈ ఇయర్ కూడా మరి ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ జరిగింది. మరి తర్వాత ఇక్కడి నుంచి ప్రారంభించి ర్యాలీ గోడారిగుంట వరకు ప్రారంభించడం జరగడం జరుగుతుంది. మరి ఈ వెళ్ళే దారిలో మరి పాంప్లెట్స్, ప్లకార్డ్స్ వల్ల మరి ఎంతో జనం మరి ఈ ఎయిడ్స్ లేకుండా దీన్ని నిర్మూలించడంలో ఎంతో మేము సహకరిస్తున్నామని మేము నమ్ముతున్నాము. అలాగే మరి ప్రైవేట్ సంస్థలు, మరి ఇలా ప్రభుత్వ సంస్థలు మరి స్వచ్ఛందంగా కూడుకొని మరి ఇలాగా ఈ కార్యక్రమం జరిగించడానికి, మరి ఎయిడ్స్ రహిత జీవితం కమ్యూనిటీ అంతా జరగటానికి మరి ఈ ప్రోగ్రాం ఎంతగానో సహాయపడుతుందని మనందరం కలిసికట్టుగా ఈ పని చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు భవాని. నేను చేంజెస్ ఎన్జిఓలోని ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఆగస్టు 12వ తారీఖు నుంచి మనకి యూత్ డే అనేది కండక్ట్ చేస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఈ ఐఈసీ క్యాంపెయిన్ అన్నది నడుస్తుంది. మన కాకినాడ డిస్టిక్లో దిశ టీం నుంచి కూడా మనం ఇది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో, గుడారిగుంట ఏరియాలో మనకి ట్రాన్స్జెండర్స్ అవని, ఫీమేల్ సెక్స్ వర్కర్స్ అవని, అలాగే ఎంఎస్ఎమ్స్ అవని ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం ఈ ఏరియాలో హై రిస్క్ ఉంది కాబట్టి మనకి హాట్స్పాట్ని బట్టి మేము ఈ హాట్స్పాట్ యొక్క వివరాలు అన్నీ దిశ టీం చెప్పినప్పుడు ఇక్కడ అవేర్నెస్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసుకోండి అమ్మా అని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మేము ఇక్కడ ఆదిత్య నర్సింగ్ కాలేజీలో మనం ఇక్కడ క్యాంపెయిన్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి మన సంధ్య మేడం కూడా, ప్రిన్సిపల్ మేడము, ఆ మేడంని అడిగినప్పుడు తప్పనిసరిగా పెట్టండి అమ్మా అని చెప్పారు. Thank you madam, thank you very much ma'am. దీని ద్వారా ఏంటంటే స్టూడెంట్స్కి ఎక్కువ అవేర్నెస్ కలిగితే వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇవి వాళ్ళతో షేర్ చేసుకుంటారు. తల్లిదండ్రులతో షేర్ చేసుకున్నప్పుడు ఈ ఎక్కువ ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యి విషయం ఏంటి అన్నది హెచ్ఐవి గురించి అవేర్నెస్ వస్తుంది. అలాగే ఎస్టీఐస్ గురించి అవేర్నెస్ వస్తుంది. వీళ్ళందరూ నర్సింగ్ స్టూడెంట్సే కాబట్టి ఎస్టీఐస్ గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ ర్యాలీ కూడా ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఆ ర్యాలీలో కూడా పాంప్లెట్స్ పంచడం, తర్వాత పోస్టర్స్ మేడం చేతుల మీదుగా మనం ఇక్కడ కాలేజీ నోటీస్ బోర్డులో మనం పెట్టేస్తున్నాము. వీటికి అన్నిటికీ కూడా సహకారం అందించిన ఆదిత్య నర్సింగ్ కాలేజీకి చాలా thanks చెప్తున్నాం. అలాగే మా ప్రాజెక్ట్ తరఫున మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకే మేము చేసాము. అలాగే దిశ టీంలో మా cluster programme manager Balaji sir వాళ్ళు, తర్వాత క్లినికల్ సర్వీస్ ఆఫీసర్ గారు బుజ్జిబాబు సార్ యొక్క ఆదేశాల మేరకే మేము క్యాంపెయిన్స్ అన్నది చేస్తున్నాం. దీని అంతటికీ కూడా మన డిఎల్ఓ సార్, డిఏటిఓ సార్ ఉన్నారు, ప్రభాకర్ సార్ ఆదేశాల మేరకే జరుగుతుంది. Thank you. ఇది ఆరో క్యాంపెయిన్. ఇంకా భవిష్యత్తులో మనం 30 క్యాంపెయిన్స్ చేయాలి. ఇది ఆరోది, ఇంకా 24 జరుగుతుంది.